గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగుల ఖాళీల్లో అరణ్య రోదన అనేసి కీలకమైన బీట్ ఆఫీసర్ పోస్టులు దాదాపు సగం ఖాళీలు ఉన్నాయనేసి చెప్పడం జరుగుతుంది. సో రీసెంట్గా మనకు తెలంగాణ ప్రభుత్వము ఆర్థిక శాఖ కూడా ఆమోదించింది. దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. తెలంగాణలో వచ్చేటటువంటి మొదటి నోటిఫికేషన్ ఏదైతే ఉందా అయ్యా అంటే ఇప్పుడు పరిస్థితులు బట్టి మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు కూడా మరి అన్ని ప్రక్రియలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మరి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఇప్పటి వరకు పెండింగ్లోనే ఉండడం జరిగింది. మరి ఈ పోస్టులు ఎప్పుడెప్పుడా అనేసి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు మరి ఈ యొక్క తీవ్ర నిరాశనే ఎదురవుతుంది. ప్రతిసారి నిరాశనే ఎదురవుతుంది. అయితే ఇప్పుడు విషయానికి వస్తున్నట్లయితే అటవీ శాఖలో దాదాపుగా 6,860 పోస్టులు గాను 2,400 ఇక్కడ 8 ఖాళీలు ఉన్నాయనేసి ఇక్కడ చెప్పడం జరిగింది సార్. 2,408 ఖాళీలు దీనికి సంబంధించినటువంటి ఉన్నాయనేసి ఇప్పుడు ఉన్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంఖ్య మరి తక్కువగా ఉన్నదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వము మొన్న రీసెంట్గానే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి అటవీ శాఖల్లో యొక్క ఖాళీలను వెంటనే భర్తీ చేయాలనేసి ఉద్దేశంతో మరి రీసెంట్గా ఒక ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల విషయంలో మరి ఒక స్పష్టమైన క్లారిటీ అనేది ఇప్పుడు దాకా ఇవ్వట్లేదు. మరి గతంలో ప్రకటించేటటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో మరి నిండు అసెంబ్లీలో ఆమోదించినటువంటి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు మరి ఇప్పటి వరకు కూడా ఆ జాబ్ క్యాలెండర్ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. అయితే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణలో మరి మొదటిగా వచ్చే నోటిఫికేషన్ ఏదైతే ఉందా అయ్యా అంటే ఇది ఫారెస్ట్ బీట్ ఆఫీసరే చెప్పుకోవాలి. ఎందుకు అంటే మరి అన్ని ప్రక్రియలు కంప్లీట్ చేసుకున్నది మిగతా పోస్టులతో పోల్చుకుంటే మీ గ్రూప్ 1, గ్రూప్ 2 లేదా ఎస్ఐ కానిస్టేబుల్ డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలతో పోల్చుకుంటే మరి ఈ ఉద్యోగము తొందరగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే మరి జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉన్నట్టా లేనట్లా అనేసి చాలామంది నిరుద్యోగులు ఫోన్లు చేసి చెప్తున్నారు. వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి పోస్టులపై ఎలాంటి అప్డేట్ రాలేదండి. మరి పాత విఆర్ఓ విఆర్ఏలతోనే దీనికి సంబంధించినటువంటి సర్దుబాటు చేసే విధంగానే కనిపిస్తుంది. మరి వాళ్ళ జూనియర్ ఏదైతే అసిస్టెంట్గా కొంతమంది ఉన్నారో మరి వారి వారితోనే ఉండేటట్టుగా మరి ప్రయత్నాలు అయితే జరగడం జరుగుతుంది.
ఒకవేళ అప్డేట్ వచ్చినట్లయితే నేను ఫుల్ క్లారిటీతో వీడియో చేస్తాను. అయితే ఇంకో విషయం ఏంటిదంటే చాలామంది డిఈఓ నోటిఫికేషన్ గురించి కూడా మరి ప్రత్యేకంగా చెప్తున్నారు. డిఈఓ నోటిఫికేషన్ అనేది మరి దాదాపు 2008 తర్వాత వచ్చేటటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఇది, ఈ నోటిఫికేషన్ ఇప్పటి వరకు కూడా భర్తీ కాలేనటువంటి అయింది, భర్తీ కాలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అయితే మరి ఈ డిఈఓ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేసి చాలామంది స్టూడెంట్స్ అడిగేటటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి డిఈఓ నోటిఫికేషన్ కూడా మరి జాబ్ క్యాలెండర్తో కాకుండా ఇండివిజువల్గా విడుదల చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. సో నిన్ననే చూసుకున్నాం, దాదాపుగా 118 పోస్టులతో పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి పోలీస్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్గా మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో కూడా పోస్టులు కొంత రిలీజ్ అయ్యాయి. సో ఈ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే 1 by 1 అనేది నోటిఫికేషన్ జారీ అవుతూనే ఉన్నాయి అన్నమాట. మరి ఈ తరుణంలో గ్రూప్ 2 సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ లిస్ట్ విడుదల చేయడం, మరి గ్రూప్ 1 కేసుతో ముడిపడి ఉండడం కారణంగా పాత నోటిఫికేషన్ జాప్యం జరగడము ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం. సో అతి తొందరలో అంటే మనకు డిసెంబర్లోనే ఈ యొక్క నోటిఫికేషన్ల ప్రక్రియ అనేది మొదలవుతుంది అండి. ఖచ్చితంగా ఈసారి అయితే భారీ నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.